దాంతోపాటు తెలంగాణలో ఈ యొక్క ఏదైతే ఉన్నాయో తెలంగాణకి సంబంధించి ఏ విధంగా ఉన్నాయో అనేది మనం ఒకసారి చూద్దాం. తెలంగాణలో ఏ పర్సెంట్ ఎన్ని పర్సెంట్ ఓట్లు ఏ పార్టీకి వచ్చినాయి అనేది మనం ఒకసారి చూద్దాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది తెలంగాణలో. ఇక్కడ చూసుకున్నట్లయితే అధికార బీఆర్ఎస్ పార్టీని ఓడించి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇక్కడ అధికారం చేజిక్కించుకుంది. దాన్ని బట్టే ఇప్పుడు మూడు ఏదైతే ఉందో India today C voter సర్వేలో మూడుని బట్టి ప్రజెంట్ ఫిబ్రవరిలో ఎలక్షన్స్ ఫిబ్రవరి వరకు వాళ్ళు చేసిన సర్వేస్ ఆధారంగా ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయంటే చాలా క్లారిటీగా చెప్పింది India Today and C voter survey. దానిలో భాగంగానే దీంట్లో కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ దగ్గర దగ్గరగా కాంగ్రెస్ పార్టీకి పది సీట్లు కాంగ్రెస్ పార్టీకి పది సీట్లు వచ్చే అవకాశం ఉంది. టోటల్గా పదిహేడు పార్లమెంటు స్థానాలలో కాంగ్రెస్ పార్టీ పదిహేడు సీట్లను గెలుచుకుంటుంది అని చెప్పేసి India Today and C C voter survey చెప్తుంది. ఆంధ్రప్రదేశ్ తర్వాత ఏదైతే తెలంగాణలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, దాంతోపాటు ఎంత ఓట్ షేర్తో వాళ్ళ అధికారంలోకి రాబోతున్నారు అనేది మనము ఇప్పుడు తెలుసుకుందాం. India Today and C voter survey చెప్పిన దాన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణలో ఇప్పుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది. ఆ మూడు కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు విశ్వసనీయత ఉన్నారని తెలుస్తుంది. దానిలో భాగంగానే India Today and C voter survey సంస్థ చెప్పిన వీటిలో కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక పది స్థానాలు, కాంగ్రెస్ పార్టీకి పదిహేడు స్థానాలలో పది పది పార్లమెంటు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతోంది అని చెప్పేసి India Today C voter survey చెప్తుంది. దాని తర్వాత ఎవరైతే బీజేపీ ఉందో, అంటే కేంద్రంలోకి మేము అధికారంలోకి వస్తాం, మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా మేము ఉంటాము ఉండబోతున్నారు అని చెప్తున్న బీజేపీ కేవలం ఇక్కడ ఓన్లీ మూడు సీట్లకే పరిమితం అవుతుంది అని చెప్పి india today సంస్థ చెప్తుంది. మొన్నటి వరకు అధికారంలో ఉన్న బిఎస్ బీఆర్ఎస్ పార్టీకి మనం చూసుకున్నట్టయితే మూడు సీట్లు, కేవలం మూడు సీట్లు మాత్రమే బీఆర్ఎస్ పార్టీకి మూడు సీట్లు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి India Today and C voter చెప్తుంది. దాంతోపాటు ఎంఐఎం సంస్థ అసదుద్దీన్ నాయకత్వంలోని ఎంఐఎం సంస్థకి ఓన్లీ ఒక్క పార్లమెంటు స్థానం మాత్రమే వచ్చే అవకాశం ఉంది అని కూడా India Today and C voter survey సంస్థ చెప్తుంది. దాంతోపాటు దీంతోపాటు మనం ఓట్ షేర్ విషయానికి తీసుకుంటే ఓట్ షేరింగ్ ఎలా ఉండబోతుంది ఏంటనే విషయానికి తెలుసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీకి ఫార్టీ వన్ పాయింట్ టూ, తర్వాత టీఆర్ఎస్ పార్టీకి ట్వంటీ నైన్ పాయింట్ వన్ వచ్చే అవకాశం ఉంది, ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి సర్వే సంస్థ చెప్తుంది. దాంతోపాటు నెక్స్ట్ థర్డ్ ప్లేస్ మనం చూసుకున్నట్టయితే B J P B J P party twenty one point one percentage ఓట్లు. బీజేపీ ఎవరైతే మేము కేంద్రంలోకి అధికారంలోకి రాబోతున్నామో, మూడోసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాబోతున్నారు అని చెప్తున్న బీజేపీకి ఇక్కడ twenty one point one percentage ఓట్లు వచ్చే అవకాశం ఉంది. చివరిగా థర్డ్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్ వచ్చేసి M I M M I M two point six percentage ఓట్లతో టూ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ ఓట్లతో ఎంఐఎం ఉంటుందని చెప్పేసి India Today and C Voter సంస్థ చెప్తున్నారు. ప్రజెంట్ ఫిబ్రవరి నాటికి ఏదైతే ఆంధ్రప్రదేశ్ మనం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోనూ అక్కడ ఒక పాతిక సీట్లు ఉన్నాయి. ఆ పాతిక సీట్లలో పదిహేడు సీట్లు టీడీపీ గెలుచుకుంటుంది, ఎనిమిది సీట్లు మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుంది. దాంతోపాటు తెలంగాణలో మొత్తం పదిహేడు సీట్లు ఉండగా దాంట్లో పది కాంగ్రెస్ పార్టీ, దాంతోపాటు టీఆర్ఎస్కు మూడు, బీజేపీకి మూడు, ఒకటి ఎంఐఎం గెలుచుకోబోతుంది అని చెప్పేసి India Today and C Voter survey సంస్థ చెప్తుంది.